Hello, I'm Doctor Rukesh, consultant paediatrician from Paramitha Hospital. So ఈరోజు వీడియోలో మనం ఫ్రీక్వెంట్గా ఓపీడీలో అడిగే క్వశ్చన్ అంటే బేబీస్కి ఎప్పుడైతే diarrhea అంటే విరోచనాలు ఎప్పుడైతే అవుతాయో అప్పుడు మనం బేబీస్కి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఏ ఫుడ్ అయితే డైజెస్ట్ అవుతుంది, ఎలాంటి ఫుడ్స్ అవాయిడ్ చేయాలనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సో diarrhea అంటే మనకు మోషన్స్ అవ్వడం, విరోచనాలు అవ్వడం, మోషన్స్లో వాటర్ లాస్ ఎక్కువగా ఉండడం, ఇవన్నీ మనం చూస్తుంటాం. బేబీస్కి ఎప్పుడైతే టమ్మీలో ఇన్ఫెక్షన్ ఉంటుందో, whether it is viral or bacterial, ఈ diarrhea తోటి అది సఫర్ అవుతారు. కొన్ని ఫుడ్ పాయిజనింగ్ కేసెస్ అంటే ఫుడ్ డైజెస్ట్ అవ్వక లేదంటే అవుట్ సైడ్ ఫుడ్ వల్ల బేబీస్ ఎఫెక్ట్ అయినప్పుడు ఈ ఫుడ్ పాయిజనింగ్ వల్ల కూడా మనకు ఈ మోషన్స్ అనేవి అవుతాయి. సో ఇలా మోషన్స్ అయినప్పుడు బేబీస్కి, సో ఫస్ట్ 6 months babies అయితే తల్లిపాలు ఇచ్చినట్టయితే డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటారు. కానీ 6 months తర్వాత పిల్లలకి, స్పెషల్లీ 1 year పైబడిన పిల్లలకి ఎప్పుడైతే diarrhea తో సఫర్ అవుతున్నారో అప్పుడు పాలు ఎంత తక్కువ మోతాదులో ఇస్తే అంత తొందరగా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మన పిల్లలకి విరోచనాలు అయినప్పుడు పాలు డైజెస్ట్ చేసుకునే కెపాసిటీ అనేది తగ్గుతుంది. అలాంటప్పుడు మనం ఎక్కువ పాలు ఇవ్వకుండా పాలు మొత్తాన్ని తగ్గించేసి సెమీ సాలిడ్ అండ్ సాలిడ్ ఫుడ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తే కొంచెం బెటర్గా ఉంటారు. ప్లస్ దీంతో పాటు ఎప్పుడైతే పిల్లలకి diarrhea తోటి సఫర్ అవుతున్నారో వాటర్ అంతా మోషన్లో వెళ్ళిపోయి బాడీలో వాటర్ తగ్గిపోయి డిహైడ్రేషన్ సఫర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలా అవ్వకుండా పిల్లలకి ORS ఏదైతే WHO World Health Organization ORS design చేసింది, ఈ ORS అనేది మనం అడిక్వేట్ మోతాదులో ఇచ్చినట్టయితే పిల్లలు డిహైడ్రేట్ అవ్వకుండా వాళ్ళకి water and salt, sodium, potassium, chloride అన్ని బాడీలోకి వెళ్ళి డిహైడ్రేషన్ నుంచి మనకు కాపాడుతుంది. సో పిల్లలకి ఇవ్వాల్సిన ద్రవ పదార్థాలు ఎప్పుడైతే విరోచనాలు అయినప్పుడు ఏంటి అంటే ORS కానీ, ఎలక్ట్రాల్ వాటర్ కానీ, కోకోనట్ వాటర్ కానీ, లేదంటే లస్సీ కానీ, అంటే బటర్ మిల్క్. సో ఇవన్నీ లిక్విడ్స్ ఏవైతే ఎలక్ట్రోలైట్స్ ఉంటాయో ఇవన్నీ మనం పిల్లలు diarrhea తో సఫర్ అయినప్పుడు ఇవ్వచ్చు. డైట్ దగ్గరకు వస్తే పిల్లలకి semi solid 6 months to 1 year పిల్లలకైతే ఎక్కువ సెమీ సాలిడ్ ఫుడ్ ప్రిఫర్ చేసినట్టయితే వాళ్ళకు ఈజీగా డైజెస్ట్ అవుతుంది. 1 year పైబడిన పిల్లలకైతే solid and semi solid food ఇవ్వాలి. మెయిన్గా మనం ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువగా ఇచ్చే బదులు సాలిడ్ ఫుడ్డే ప్రిఫర్ చేయాలి. కర్డ్లో ప్రోబయోటిక్స్ ఉంటాయి, number of probiotics. So when we give curd ఇచ్చినట్టయితే diarrhea నుంచి తొందరగా రికవర్ అవడానికి సహాయపడుతుంది. Curd rice, dal rice or regular idli, upma and any soft diet, any home made diet we can give in diarrhea. But we have to avoid sugary drinks, fruit juices, milk and other outside food. If you avoid, babies will recover well. Thank you for watching the video.